వంట ఇష్టపడే వారందరికీ పిలుపు. రుచికరమైన పన్నీర్ మసాలా కర్రీ తయారు చేసుకుందాం. ముందుగా ఒక పాన్లో టేబుల్ స్పూన్ల నెయ్యి లేదా నూనె వేసి వేడి చేయండి. నూనె వేటెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చీటపట్లాడనివ్వండి. తరువాత 2 మెలకుగా తరిగిన ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు బంగారు రంగులోకి వచ్చే వరకు వేయించండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సువాసన వచ్చే వరకు వేయించండి. 2 తరిగిన టొమాటోలు వేసి అవి మెత్తగా హై పచ్చి వాసన పోయే వరకు ఉడికించండి. 1 టేబుల్ స్పూన్ మిరపకాయల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి, పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. ఉప్పు వేయడం మర్చిపోకండి. బాగా కలిపి 2 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు 10 గ్రాముల పనీర్ ముక్కలు జాగ్రత్తగా వేయండి. నెమ్మదిగా కలిపి 10 నిమిషాలు మరగనివ్వండి. అవసరమైతే కొద్దిగా నీరు కలపండి. చివరగా తాజాగా తరిగిన కొత్తిమీరతో, మీకు నచ్చితే కొబ్బరి పొడితో అలంకరించండి. ఈ రుచికరమైన పనీర్ మసాలా కర్రీని వేడి వేడిగా అన్నం, రోటీ లేదా పరాటాలతో వడ్డించండి. మీరు తయారు చేసిన రుచికరమైన వంట ఆస్వాదించండి.